పోస్టులను, పోస్టులను,
నమస్తే, చూస్తున్నాము ఓయూ వేదికగా నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిరసన సెగ చూస్తా ఉన్నాము. భారీ ఎత్తున నిరసన తెలుపుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. ఏదైతే డిప్యూటీ సర్వే పోస్టులకు ఏవైతే ఉన్నాయో గ్రామ లెవెల్లో ఏదైతే సర్వే చేసేటటువంటి ఆ ఉద్యోగులకి ఇవాళ ఇంజనీరింగ్ చదివినటువంటి ఆ విద్యార్థులకు అన్యాయం చేసే దిశగా ఈ రాష్ట్ర సర్కారు చేస్తూ ఉందంటూ కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏవైతే ఆ డిప్యూటీ సర్వేల పోస్టులను ఇప్పుడున్నటువంటి విఆర్ఓలకు కానీ వాళ్ళకి ఇస్తామని కట్టబెడతామని చెప్పి ప్రభుత్వం చెప్పడంతో ఏదైతే ఇంజనీరింగ్ చదివేటటువంటి విద్యార్థులు అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. చూడొచ్చు, ఓయూ వేదికగా భారీ ఎత్తున నిరసన సెగ అనేది మనం క్లియర్ కట్గా చూస్తా ఉన్నాం. వేలాది స్టూడెంట్స్ తోని ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ ముంగట ఏదైతే ఉద్యమాలకి ఇక్కడ పురిటి పోసినటువంటి గడ్డ అని చెప్తా ఉంటారు. సో ఈ ప్రాంతంలో భారీ ఎత్తున నిరుద్యోగులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి నిరసన తెలుపుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి అనేక దఫాలుగా విన్నపించుకున్నాము, మా గోడు విన్నపించుకున్నా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేకపోయిందంటూ కూడా ఇక్కడ భారీ ఎత్తున నిరుద్యోగులు వచ్చి ధర్నా చేస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. ఈ ధర్నాకు ఆర్ కృష్ణయ్య కూడా మద్దతు ఇవ్వడాన్ని కూడా చూస్తా ఉన్నాము. సో నిరుద్యోగులకు అండగా కూడా ఆర్ కృష్ణయ్య కూడా మరి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఏదైతే రాష్ట్ర సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఒక డిమాండ్ అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో ఈ ధర్నాకి బీఆర్ఎస్వి నుంచి కూడా మద్దతు పలకడాన్ని చూస్తా ఉన్నాం. సో డిప్యూటీ సర్వేయర్ పోస్టులను ఎవరైతే ఇంజనీరింగ్ చదివినటువంటి అర్హులు పొందినటువంటి విద్యార్థులకి నిరుద్యోగులకి ఇవ్వాలి తప్ప విఆర్ఓలకి ఎట్లా ఇస్తారంటూ కూడా ఇలా ప్రధానమైనటువంటి డిమాండ్ వినిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. చూడొచ్చు, భారీ ఎత్తున నిరుద్యోగులందరూ కూడా కదం తక్కి కదులుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా రాష్ట్ర సర్కారు వెనుదిరిగి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఏదైతే డిప్యూటీ సర్వేయర్ పోస్టులను వెంటనే రిక్రూట్మెంట్ చేయాలంటూ కూడా ప్రత్యేక డిమాండ్ అయితే వినిపిస్తున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో అనేక దఫాలుగా గవర్నమెంట్ కూడా విన్నపించుకున్నటువంటి అంశాన్ని చూస్తాం. ఇక్కడ ప్రజావాణి కావచ్చు, ఇక్కడ ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళి కావచ్చు, మంత్రులకు కావచ్చు, చాలా మందికి వినతి పత్రాలు ఇచ్చాము. కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. సో ఇప్పటికైనా రెస్పాండ్ అవ్వాలి, నిరుద్యోగులకు న్యాయం చేయాలంటూ కూడా ఇక్కడ డిమాండ్ అయితే వినిపిస్తున్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఒకసారి వారితో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు ఏంది అనేది కూడా మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం.
ధరణి స్థానంలో భూభారతి అనే రెవెన్యూ చట్టాన్ని తీసుకోవడానికి మేము స్వాగతిస్తున్నాం. ఎట్ the same time రైతులు చాలా కష్టపడ్డారు, వాళ్ళ భూ సమస్యలు ఉన్నాయి, ఈ ధరణిలో సమస్యలు ఉన్నాయని చెప్పి భూభారతిని చట్టాన్ని తెచ్చారు. ఆ చట్టంలో భాగంగా 1000 నూతన డిప్యూటీ సర్వే పోస్టులను మేము రిక్రూట్ చేస్తామని అంటున్నారు. బట్ డిప్యూటీ సర్వే పోస్ట్ అనేది టెక్నికల్ పోస్ట్. అట్టి పోస్ట్ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న BTech in civil, ITI in civil, diploma in civil అర్హత గల అభ్యర్థుల్లో ఫిల్ చేయాలి. బట్ దానికి గవర్నమెంట్ దానికి అగెనిస్ట్గా అర్హత లేనిటువంటి విఆర్ఓ విఆర్ఎల్ తోటి భర్తీ చేసే అవకాశం కనబడతా ఉంది. మేము ఇప్పటి వరకు గత 3 సార్లు పొంగులేటి సంబంధించిన రెవెన్యూ మంత్రి అయిన పొంగులేటి గారిని కలవడం జరిగింది. 3 సార్లు కలిసినా మేము విఆర్ఓలతో ఫిల్ చేసుకుంటాం, విఆర్ఓలతో భర్తీ చేసుకుంటాం, వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను మేము సర్దుబాటు చేసుకుంటామని ప్రతిపాదన మా ముందుకు తెచ్చారు. ఇట్టి పోస్టులను టెక్నికల్ పోస్టు కాబట్టి టెక్నికల్ అర్హత ఉన్న సివిలియన్లతో భర్తీ చేయాలి. గ్రామాల్లో చాలా భూ సమస్య ఎక్కువగా ఉంది, బౌండరీ ఇష్యూస్ ఉన్నాయి. అట్లాంటి టెక్నికల్ నాలెడ్జ్ కలిగిన మేము గత 4 సంవత్సరాలు లాటిట్యూడ్ కానీ, లాంగిట్యూడ్ కానీ, డీజీపీఎస్ కానీ, టోటల్ స్టేషన్ కానీ రకరకాల సర్వేయింగ్ ఎక్స్పెరిమెంట్ చేసి ఉంటాం. మేము ఐటీఐలో కానీ, ల్యాబ్ ఐటీఐలో కానీ, డిప్లొమా కానీ, బీటెక్లో ఉన్నాయి. ఐటీఐ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న మేము ఆ పోస్టుకు ఎలిజిబుల్. గత 2017 వరకు తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అట్టి పోస్టులను సర్వీస్ రూల్ ప్రకారం డిప్లొమాలతో భర్తీ చేసేది ఐటీఐ వాళ్ళతో, బీటెక్ వాళ్ళతో, టెక్నికల్ క్వాలిఫికేషన్ అభ్యర్థులు. బట్ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే దానికి వ్యతిరేకంగా విఆర్ఓలను సర్దుబాటు చేసే అవకాశం ఉంది. గవర్నమెంట్ తెలుగుగా ఏం చేస్తుందంటే జియో తేకుండా త్రూ కలెక్టర్ల ద్వారా ఒక జియో జారీ చేసి, ఒక సర్క్యులర్ జారీ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అట్టి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ ప్రజాప్రభుత్వం తెలంగాణ నిరుద్యోగుల అండగా ఉంటుందని మేము తెచ్చుకున్నాం. నిరుద్యోగుల ద్వారానే రేవంత్ రెడ్డి గద్దెనెక్కారు. ఆ రోజు కేసీఆర్ని గద్దె దించి ఈ రోజు మేము రేవంత్ రెడ్డిని ఎక్కించామంటే ప్రజాప్రభుత్వం మా నిరుద్యోగుల మాట వింటుందని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి దయచేసి ఈ గవర్నమెంట్ మా అభ్యర్థనను స్వీకరించాలని మేము కోరుకుంటున్నాం. ఈ రిక్రూట్మెంట్ విషయంలో సర్వీస్ రూల్ పాటించింది, బట్ ఈ గవర్నమెంట్ సర్వీస్ రూల్ పాటించకుండా విఆర్ఓలకు ఒక వంటెద్దు పొగడుతూ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి సర్వీస్ రూల్ ప్రకారం భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ భవిష్యత్ కార్యాచరణ ఏమైనా ఉంటుందా?
భవిష్యత్ కార్యాచరణ ఉంది. అవసరమైతే పొంగులేటి గారి కానీ ఇంటికి మేము సలాపూరు అడుగుతాం. ఇది 5వ 6వసారి మంత్రులు కానీ కలవడం, ప్రెస్ మీట్లు పెట్టడం ఇట్లాంటివి జరిగినాయి. ఇట్లాంటి మమ్మల్ని ఒక పాజిటివ్ ఆన్సర్ వచ్చేంత రాని పక్షంలో మేము అసెంబ్లీని తర్వాత సెక్రటరియట్ రేవంత్ రెడ్డి ఇంటిని, సంబంధించిన పొంగులేటి ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.